ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం ఎప్పుడు వచ్చింది, దాని యొక్క విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం శివుడికి ఇష్టమైన రోజు. కోటి సోమవారం రోజు పూజ చేసిన వారికి ఎవరికి అయినా సరే కోటి సోమవారాల పూజా ఫలితాన్ని ఇచ్చే విశేషమైన రోజు ఈ కార్తీక మాసంలో వస్తుంది. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చిన రోజుని కోటి సోమవారంగా పిలుస్తారు. ఈ సంవత్సరం కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం అక్టోబర్ 29వ తేదీ బుధవారం మధ్యాహ్నం 1:30 ప్రారంభమై అక్టోబర్ 30వ తేదీ గురువారం మధ్యాహ్నం 2:19 వరకు ఉంటుంది. శ్రవణ నక్షత్రం సూర్యోదయంతో కలిసి ఉన్నందున అక్టోబర్ 30వ తేదీ గురువారం కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున చేసిన ఏ పూజ అయినా సరే దీపం, స్నానం, దానం, ఉపవాసం కోటి రెట్లు అధిక ఫలాన్ని ఇచ్చే రోజు. దీనినే కోటి సోమవారంగా పిలుస్తారు. ఇలాంటి వీడియోస్ కోసం